Welcome to MANA T V news. పదమూడు మంది ఔట్ సోర్సింగ్ పీహెచ్ వర్కర్ల కుటుంబాల కారుణ్య నియామకాలకు ప్రభుత్వ ఆమోదం. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి వెల్లడి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి చొరవతో పదమూడు మంది ఔట్ సోర్సింగ్ పీహెచ్ వర్కర్ల కుటుంబాల కారుణ్య నియామకాలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ సందర్భంగా ప్రభుత్వం విడుదల చేసిన సర్కులర్ను ఎమ్మెల్యే ఆయా కుటుంబాలతో కలిసి మీడియా ముందు ప్రదర్శించారు. ఐదేండ్ల క్రితమే కారుణ్య నియామకాలపై ప్రతిపాదనలు పంపించిన గత ప్రభుత్వం పట్టించుకోకుండా ఉదాసీనంగా వ్యవహరించిందన్నారు. నాటి నుంచి పెండింగ్లో ఉన్న ఈ అంశాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎమ్మెల్యే కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లారు. దీనిపై సానుకూలంగా స్పందించిన కలెక్టర్ కారుణ్య నియామకాలకు ఆమోదం తెలిపారు. ఎమ్మెల్యే అవిశ్రాంత కృషి పట్ల బాధిత కుటుంబ సభ్యులు హర్షం వ్యక్తం చేస్తూ శాలువాతో సత్కరించారు. జీవితాంతం ఎమ్మెల్యేకి రుణపడి ఉంటామని ధన్యవాదాలు తెలిపారు. పదమూడు మంది పీహెచ్ వర్కర్లు రెండు మూడు రోజుల్లో నియామక పత్రాలు అందిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. కొత్తగా విధుల్లో చేరనున్న వర్కర్స్ ఎమ్మిగనూరు మున్సిపాలిటీ అభివృద్ధికి పాటుపడాలని కోరారు.
వారు పోరాటం చేసిన దానికి వచ్చిందని వాళ్ళు అనుకోవడం వల్ల తప్పేం లేదు. ఎవరి ఆశలు ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి. కానీ ఇక్కడ ఆ పోరాటం చేసే వ్యక్తులు కూడా గమనించుకోవాల్సింది ఏమంటే, మీరు చేసేటువంటి పోరాటానికి తప్పుడుగా వచ్చి కొందరు వాళ్ళు చేయాల్సిన వ్యక్తులు ఈరోజు వచ్చి వాళ్ళ ఉనికిని కాపాడుకున్న మద్దతు తెలుపుతూ దాన్ని రాజకీయం చేస్తున్నారు. మరి నేను అడిగేది అదే, మేము మీరు గతంలో పోరాటం చేయాల్సిన వ్యక్తులు మీరు ఆ రోజు ఎందుకు పోరాటం చేయలేదు ఒకటి. మరి ఈ రోజు పని అవుతుంది ఎట్లా ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి మా ప్రభుత్వము మా నాయకులు మేమందరం కూడా ఈ పని చేసుకొని వస్తున్నామని తెలిసి ఈ రోజు మీరు పోరాటం చేసినారు అనుకుందాం, సంతోషం. పోరాటం విషయంలో నేనేం మాట్లాడలే. మీరు కూర్చున్న దానికి వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి మళ్ళీ కొందరు వచ్చి మీకు మద్దతు తెలుపుతున్నారు. మరి ఎవరు ఆ మద్దతు తెలిపే వ్యక్తులు? ఏ సంవత్సరం అయితే చనిపోయినారో ఐదు సంవత్సరాలు నిమ్మకు నీరెత్తినట్టుగా కనీసం పట్టించుకోకుండా ఏమీ చెయ్యకుండా ఉన్న వ్యక్తులు ఈరోజు వచ్చి మీకు వాళ్ళు మద్దతు తెలుపుతారు మళ్ళీ. అంటే ఏమి డ్రామా ఇది? ఆ పేదలు ఎవరైతే పదమూడు మంది చనిపోయిన కుటుంబాలని రాజకీయ అంశంగా లేకపోతే ఇంకొక రకంగా చేయడం కాదు, దమ్ముంటే పని చేసుకొని రండి, పని చేసుకొని వచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోండి. కూటమి ప్రభుత్వానికి దమ్ముంది, కూటమి ప్రభుత్వం చేసుకొని వచ్చి ఈరోజు మీ పత్రికాముఖంగా పెట్టి ఈ యొక్క చేసిన ప్రతి ఒక్కరు కూడా సహాయం చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవడం జరుగుతుంది. నమస్కారం. ఎమ్మిగనూరు మున్సిపాలిటీలో బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి దళిత వర్గాలకు సంబంధించినటువంటి ఉద్యోగాలు ఏదైతే ఉన్నాయో దాదాపు పదమూడు మంది వారు జాయిన్ అయిన తర్వాత వారు జాయిన్ అయినటువంటి క్రమంలోనే దురదృష్టవశాత్తు వారు చనిపోవడం, చనిపోయినటువంటి వ్యక్తులు వాళ్ళ కుటుంబాలకే మళ్ళీ ఈరోజు కారుణ్య నియామకాలు అంటే ఈ పదం నేను దీనికి వర్తించదు, ఇప్పుడు మనం చేసిన పనికి వర్తించదు, కానీ కారుణ్య నియామకాల గురించి ఇక్కడ ప్రస్తావించడం జరుగుతూ ఉంది. దాదాపు పదమూడు మంది Shrimati Katika Hussain Bi wife of late Katika Badesab చనిపోయింది ఐదు తొమ్మిది ఇరవై ఇరవై. Shrimati Banala Agaramma wife of late Banala Prasad చనిపోయింది ఇరవై రెండు పది twenty twenty. Shri Mallepogu Praveen brother of late Mallepogu Naveen చనిపోయింది one one twenty twenty one. Shrimati Madri Francis late husband husband of Shri late Madri Hanumakka చనిపోయింది fifteen five twenty twenty one. Shrimati Khaderbi wife of late Ponnuru Savali చనిపోయింది twenty five twenty twenty one. Shrimati Lashkar Maremma wife of late Lashkar Boya Yellappa చనిపోయింది twenty eight twenty eight eight twenty twenty one. Shri T Veeresh son of late H Iranna చనిపోయింది పన్నెండు ఒకటి ఇరవై ఇరవై మూడు. Shrimati S Lakshmi wife of late Sanak Muttanna చనిపోయింది పదమూడు పన్నెండు ఇరవై ఇరవై ఒకటి. అదేవిధంగా Shrimati Kadirikota Bujjamma wife of late Kadirikota Narsappa చనిపోయింది పదహారు పది ఇరవై ఇరవై మూడు. Shrimati Gundala Sumanjali wife of late Gundala Krantikumar చనిపోయింది ఇరవై ఐదు నాలుగు ఇరవై ఇరవై నాలుగు. Shrimati Katike Gousi Gousiya wife of late Katika Daula చనిపోయింది ఇరవై నాలుగు ఒకటి ఇరవై ఇరవై నాలుగు. Shrimati Sumala Mariyamma wife of late Sumala Timothy చనిపోయింది ఇరవై ఐదు పదకొండు ఇరవై ఇరవై నాలుగు. Shrimati Sheikh Noorjahan Begum wife of late Katika Medar Mukhtar Ahmed చనిపోయింది పది ఒకటి ఇరవై ఇరవై ఐదు. ఈ పదమూడు మంది దాదాపుగా చనిపోయిన వ్యక్తులందరినీ కూడా మళ్ళీ వాళ్ళని ఉద్యోగాల్లో తీసుకుంటూ నిన్ననే ముఖ్యమంత్రి వాళ్ళు నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర, అదేవిధంగా మా నిమ్మల రామానాయుడు ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దగ్గర కూడా కలెక్టర్ గారి ద్వారా అప్రూవల్ తీసుకొని వారికి వెంటనే ఈరోజు ఏదైతే ఆప్కాస్ కూడా పంపించి ఆన్లైన్ కూడా చేసి రెండు మూడు రోజుల్లోనే ఇంకా ఈ ఆర్డర్ కూడా తెచ్చినటువంటి పరిస్థితి ఈరోజు పత్రికా ముఖంగా మీకు అందరికీ తెలియజేయాలని చెప్పి ఈ యొక్క పత్రికా సమావేశం పెట్టడం జరిగింది. మీరు కారుణ్య నియామకాలు అన్నప్పుడు ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే వారి పరిస్థితి, చనిపోయిన వ్యక్తి ఒక పక్క ప్రాణాలు పోగొట్టుకొని, అదేవిధంగా ఆర్థిక పరిస్థితులకు ఇబ్బందులు, ఇంకో పక్కన పూర్తి నిరాశ్రయులైపోయి బడుగు బలహీన వర్గాలు, దళిత వర్గాలకు చెందిన వ్యక్తులు, వారి పరిస్థితిని కనీసం గత ప్రభుత్వాలు, నేను ఇక్కడ ప్రతి ఒక్కరూ చేస్తున్నటువంటి కార్యక్రమంలో గతంలో నేను డేట్లతో పాటు చెప్పాను మీకు, అంటే ఏ రోజు చనిపోయారు, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మనసు కలిగిన వ్యక్తులు, మనసున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఈరోజు ఏదైతే ఒక పేదవాడికి కష్టం వచ్చిందంటే ఏదో అడ్వర్టైజ్మెంట్లకో లేకపోతే వాళ్ళు ఏదో వాళ్ళ కోసం వాళ్ళ సొంత అజెండాల కోసమో వాళ్ళ ఉనికిని కాపాడు కోసమో కాదు, వాళ్లకు పరిష్కారం చూపించి ఈరోజు ఆ యొక్క పదమూడు మంది ఎవరైతే ఉన్నారో వాళ్ళని మళ్ళీ నియమించుకొని ఈ నియమించే క్రమంలో కూడా ఇమ్మీడియట్గా పర్మిషన్స్ని తెచ్చి ఆప్కాస్కి పంపించి అతి త్వరలో రెండు మూడు రోజుల్లోనే వాళ్ళని జాయిన్ చేసుకునే విధానం ఈరోజు ఈ యొక్క ఏదైతే మనకు జియో అంటే జియో ఆన్లైన్ దీన్ని యాక్చువల్గా ఏదండి సర్క్యులర్ సర్క్యులర్ వచ్చింది. ఈ సర్క్యులర్ని మనం మీకు ఈరోజు పత్రికాముఖంగా మీకు తెలియజేయడం జరుగుతూ ఉంది. నేను ఎందుకు ఈరోజు పత్రికాముఖంగా చెప్తున్నాను ఈ డేట్స్ అని అంటే, నేను సూటిగా ఒకటి అడుగుతున్నా. ఏదైతే ఈరోజు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మా ప్రభుత్వం ఉన్న రోజున దీంట్లో చనిపోయిన వ్యక్తుల్లో కూడా నాకు మా పార్టీకి దగ్గర ఉన్న వ్యక్తులు కూడా ఉన్నారు. వారు ఆ రోజు చనిపోయిన తర్వాత ఐదు సంవత్సరాలు ఇరవై నుంచి చనిపోయిన వ్యక్తులు కనీసం గత ప్రభుత్వం నుంచి శాసనసభ్యులు కావచ్చు, ఈరోజు కొందరు ధర్నా చేస్తుంటే వారికి మద్దతు తెలపడానికి పోయినటువంటి వ్యక్తులు కావచ్చు, మరి వారి ప్రభుత్వంలో ఉన్న రోజున కనీసం వీరి బాధని కానీ వీరి యొక్క సమస్యను కానీ పరిష్కరించడానికి కనీసం ఎవరైనా ఏమైనా ప్రయత్నమైనా చేశారా? కనీసం పలకలేదు. కానీ ఈరోజు ఆశ్చర్యం కలిగించేది ఏమంటే ఏదో సమస్య చాలా పెద్దదన్నట్టు ఆ సమస్యకు రాజకీయంగా కూటమి ప్రభుత్వాన్ని కానీ ఇక్కడ ఈ ప్రభుత్వం చేస్తున్న తప్పిదాన్ని ఏదో ఎత్తి చూపుతున్నట్టు వారికి మద్దతు తెలుపుతున్నామని చెప్పి ఎట్లాగూ జయనాగేశ్వరరెడ్డి శాసనసభ్యుడు ఇక్కడ మా నాయకులందరూ కూడా ఈ యొక్క డిమాండ్ని ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరు వచ్చి ఈ యొక్క వీళ్లకు పదమూడు మందికి ఇవ్వాలని చెప్పి ఇప్పుడు కాదు, నేను ఎమ్మెల్యే అయిన మూడు నెలలకే ఉదాహరణ మా అగరమ్మే, దాంట్లో అగరమ్మ అంటే ఎవరో కాదు లూయిస్ బిడ్డ, వారు నా దగ్గరకు వచ్చి చెప్పినప్పుడు ఆ రోజే నేను వాళ్ళందరూ మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చి దాని కార్యాచరణ కూడా ఎట్లా చేయాలా ముందుకని చెప్పడం కూడా జరిగింది. దీంట్లో భాగంగా నెలన్నర రెండు నెలల క్రితమే ఆల్రెడీ కలెక్టర్ గారికి మున్సిపల్ కౌన్సిల్లో పెట్టి దాన్ని ఇమ్మీడియట్గా మూవ్ చేసి కలెక్టర్ గారితో బ్రహ్మాండంగా దాన్ని యాక్సెప్ట్ చేయించి మళ్ళీ ముఖ్యమంత్రి గారి దగ్గర నిన్నలేక మొన్న పోయి రామానాయుడు గారితో మా ఇన్ఛార్జ్ మంత్రి వాళ్ళ ఆమోదం కూడా తెలుపుకొని రావడం జరిగింది. అంటే ఇది ఎట్లా జరుగుతుందని చెప్పి ఈరోజు అనవసరంగా దాన్ని రాజకీయం చేస్తూ దానికోసం ఏదో పోరాటం చేస్తున్నామని చేసే వ్యక్తులు కొంతమంది ఉంటే, వారు నిజాయితీగా కూర్చున్నా కూడా ఆ నిజాయితీగా కూర్చున్న వ్యక్తుల్ని మేము మద్దతు తెలుపుతున్నామని చెప్పి దాన్ని కలుషితం చేసే విధంగా చేసే ప్రయత్నాలు ఇది తప్పు. ఈరోజు పార్టీలు గత ప్రభుత్వంలో వైసీపీ పార్టీ నేను అడుగుతున్నా, మీరు ఈరోజు మద్దతు తెలిపారు, చాలా సంతోషం. మరి ఐదేళ్లు మీరున్న రోజున నేను ఈరోజు చేసి మా ముఖ్యమంత్రి వర్యులు మా నిమ్మల రామానాయుడు ఇన్ఛార్జ్ మంత్రులు మా ప్రభుత్వం ఈ సర్కులర్ ఇచ్చి వాళ్ళందరికీ కూడా న్యాయం చేసే పని మీరు ఎందుకు చేయలేకపోయినారు?
మీరు చేయలేనటువంటి వాళ్ళు ఈరోజు వచ్చి మళ్ళీ మీరు మీ ఉనికిని కాపాడుకోవడానికి మద్దతు తెలుపుతామని చెప్పి ఫోటోలకు వచ్చి పోజులు ఇవ్వడం కాదు. ఇది చేసుకొని వచ్చినందుకు ఈరోజు మళ్ళీ నేను ప్రత్యేకంగా మా ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారికి, మా యువనేత విద్యాశాఖ మంత్రి మా నారా లోకేష్ బాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారి ప్రధానమంత్రి గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ప్రతి చోట కూడా ఇచ్చిన ప్రతి హామీని, ఇచ్చిన ప్రతి మాటను కూడా నిర్వర్తిస్తూ ఇది దళితులకు సంబంధించినటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఒక పేద కుటుంబాలు పదమూడు కుటుంబాలకి ఈరోజు మళ్ళీ గతంలో మేము ఎక్కించినటువంటి వ్యక్తులు, మాకు సంబంధం లేకుండా ఎక్కినటువంటి వ్యక్తులు అయినా కూడా అందరినీ కూడా ఈరోజు ఒక ప్రేమ భావంతో, ఒక బాధ్యతతో, కరుణతో వారి కుటుంబాలకు ఆసరా కల్పించి మళ్ళీ ఆ ఉద్యోగాలు ఇప్పించి వాళ్ళని జాయిన్ చేసుకునేటువంటి సర్కులర్ తెచ్చామని పత్రికాముఖంగా తెలియజేయడం జరుగుతుంది.